హలో నమస్తే, నేను journalist ynr. Jada Sravan Kumar Jai Bhim Bharat party అధ్యక్షుడు. సో జడ శ్రవణ్ కుమార్ గడిచిన నాలుగున్నర ఐదేళ్లుగా జగన్మోహన్ రెడ్డి సర్కారు పైన పోరాటం చేస్తూ వచ్చారు. జగన్మోహన్ రెడ్డి సర్కారు కొన్ని ప్రజా వ్యతిరేక విధానాలు తీసుకుంది అంటూ కోర్టుల్లో కూడా ఫైట్ చేశారు. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అరెస్టుకు నిరసనగా కార్యక్రమాలు చేపట్టారు. అరెస్టు అక్రమం అంటూ వాదించారు. అరెస్టు కక్షపూరితంగా చేశారు అంటూ మాట్లాడారు. అరెస్టుకు వ్యతిరేకంగా ఆందోళనలు కూడా చేశారు. సో అలాగే ఆంధ్రప్రదేశ్లో amaravati రాజధానిని కంటిన్యూ చేయాల్సిందేనంటూ కోరారు. amaravati ఉద్యమానికి మద్దతుగా నిలిచారు. amaravati ఉద్యమంలో పాల్గొన్నారు. amaravati రాజధానిగా కంటిన్యూ అవ్వాల్సిందేనంటూ కోరారు. amaravati లో ఆందోళన చేస్తున్న రైతుల పక్షాన, మహిళల పక్షాన న్యాయ పోరాటం కూడా చేశారు. సో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్లో మాట్లాడడానికి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు కూడా ముందుకు రాలేని భయపడుతున్న రోజుల్లో జడ శ్రవణ్ కుమార్ జగన్మోహన్ రెడ్డి సర్కారుకు వ్యతిరేకంగా నాలుగున్నరేళ్లుగా ఫైట్ చేస్తూ వచ్చారు. సో జగన్మోహన్ రెడ్డి సర్కారు చేసిన అనేక కార్యక్రమాలకు సంబంధించి హైకోర్టులోను, సుప్రీంకోర్టులోను పిటిషన్స్ కూడా వేస్తూ వచ్చారు, న్యాయ పోరాటం చేస్తూ వచ్చారు. ఈవెన్ ఆంధ్రప్రదేశ్లో డిఎస్సికి సంబంధించిన అంశం కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో దళితులపైన జరుగుతున్న దాడులకు సంబంధించిన అంశం పైన కావచ్చు న్యాయ పోరాటం చేశారు. ప్రధానంగా డాక్టర్ సుధాకర్కి సంబంధించిన అంశంలో సిబిఐ విచారణ దాకా ఆ కేసు వెళ్ళింది అంటే ఖచ్చితంగా జడ శ్రవణ్ కుమార్ పోరాటం కనపడుతుంది. అలాగే సుబ్రహ్మణ్యం డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని అనంతబాబు అనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ హత్య చేసి డోర్ డెలివరీ చేసే పరిస్థితికి వెళ్ళడం, ఆ తర్వాత ఆ అంశం పైన దళిత సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళన చేయడం, ఆ ఆందోళన కూడా జడ శ్రవణ్ కుమార్ నాయకత్వం వహించడం, అక్కడ ఆందోళన కార్యక్రమాలు నిర్వహించి ఆ అంశంలో ప్రభుత్వం అనంతబాబు పైన చర్యలు తీసుకునేలా చేయడంలో కూడా శ్రవణ్ కుమార్ గట్టిగా పోరాడారు. ఈ రకంగా ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతూ గొంతు వినిపిస్తున్న ఫేసెస్ ఒక ఐదారు ఫేసెస్లో, కీలకమైన ఫేసెస్లో జడ శ్రవణ్ కుమార్ గడిచిన ఐదేళ్ల కాలంలో ఉన్నారు. సో అయితే ఆయన ఎన్నికలకు ఆరు నెలల ముందు తన పార్టీకి కొద్ది ఏడాది ముందు పార్టీని ఏర్పాటు చేశారు, జై భీమ్ భారత్ పార్టీ అంటూ. అంతకుముందు కేవలం అడ్వకేట్గానే ఉంటూ రకరకాల ఛానల్స్లో ప్రభుత్వానికి సంబంధించిన అనేక అంశాలపైన ప్రభుత్వ వ్యతిరేక గళం వినిపిస్తూ వచ్చారు. ఏడాది క్రితం ఆయన ఒక రాజకీయ పార్టీని ఏర్పాటు చేశారు. రాజకీయ పార్టీని ఏర్పాటు చేసి తాను ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన వాడిని కాదు, ఏ రాజకీయ పార్టీ తరపున వకాల్తా పుచ్చుకోవడానికి లేను, నాకంటూ ఒక రాజకీయ పార్టీ ఉంది, నా రాజకీయ పార్టీ తరపున నా రాజకీయ పార్టీకి సంబంధించిన విధానాల్ని, వాయిస్ని మాత్రమే వినిపిస్తానంటూ చెప్తూ వచ్చారు. ఓ రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షాలపై జరుగుతున్న దాడుల అంశానికి కావచ్చు, ఇంతకుముందు చెప్తున్నట్టుగా చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన అరెస్ట్ని కూడా ఆయన ఖండిస్తూ వచ్చారు, ఆయనకు సంఘీభావం తెలుపుతూ వచ్చారు. సో ఇటువంటి జడ శ్రవణ్ కుమార్ గడిచిన ఎన్నికల్లో దాదాపు నూట ముప్పైకి పైగా నియోజకవర్గాల్లో అభ్యర్థులు నిలబెట్టారు. తాను మంగళగిరిలో పోటీ చేశారు. సో ఎన్ని మొన్న ఎన్నికలు ప్రతిపక్షం వర్సెస్ అధికార పక్షం రెండు కూటములుగా జరిగిన వారుగా కనపడింది కాబట్టి మిగతా పార్టీలకు సంబంధించి ప్రజలు ఎక్కడా పెద్దగా పట్టించుకోలేదు. ఈవెన్ జడ శ్రవణ్ కుమార్ పెద్దగా పట్టించుకోని పట్టించుకున్న పరిస్థితి లేదు. ఈవెన్ జేడీ లక్ష్మీనారాయణ గారిని పెద్దగా పట్టించుకున్న పరిస్థితి లేదు. ఈవెన్ బీసీవై పార్టీకి సంబంధించిన వాళ్ళని పెద్దగా పట్టి పట్టించుకున్న పరిస్థితి లేదు. ఇంకెవరిని కూడా పెద్దగా పట్టించుకోలేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి వర్సెస్ చంద్రబాబు నాయుడు వారుగా, కూటములకు సంబంధించిన వారుగా కనపడింది. ఈ నేపథ్యంలోనే సో ఆయనకు ప్రజలు ఓట్లేయలేదు అంటే అక్కడ ప్రజలు ఆయన వెనక లేరు అని అనుకోవడానికి సంబంధించిన అవకాశం లేదు అనేది చూస్తున్నాం. చాలా సందర్భాల్లో ఇది ప్రూవ్ అయింది కూడా. సో రెండు ఇద్దరి మధ్య వార్ జరుగుతున్నప్పుడు మిగతా వాళ్ళు ఎవరు ఉన్నారు అని ప్రజలు పట్టించుకున్న సందర్భాలు చాలా తక్కువ సందర్భాల్లో చూస్తూ ఉంటాం. అయితే ఎన్నికలు ముగిసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత జడ శ్రవణ్ కుమార్ మొదటిసారి నిన్న ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. ఆయన తెలుగుదేశం పార్టీ విధానాలకు సంబంధించి ఆయనకు పెద్దగా అభ్యంతరం లేకపోయినప్పటికీ తెలుగుదేశం పార్టీ ఇటు జనసేనతోనూ భారతీయ జనతా పార్టీతోనూ కలవడం, భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇవ్వలేదు అనే విషయంలో శ్రవణ్ కుమార్ స్థిరంగా ఉండడం, సో అటువంటి ప్రత్యేక హోదా ఇవ్వని భారతీయ జనతా పార్టీతో జనసేనతో భారతీయ జనతా పార్టీతో అంటగాగుతున్న జనసేనతో టీడీపీ కలవడాన్ని ఆయన వ్యతిరేకిస్తూ వచ్చారు. దానిపైనే చాలా విమర్శలు కూడా కూటమిపైన చేస్తూ వచ్చారు ఎన్నికలకు ముందు. సో ఇప్పుడు ఆయన ప్రభుత్వానికి సంబంధించి కొత్త ప్రభుత్వానికి సంబంధించి కొత్త ప్రభుత్వానికి సంబంధించిన నాయకులు గడిచిన నాలుగున్నరేళ్లలో ఏం మాట్లాడారో వాటిని ఫుల్ఫిల్ చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పారు కొత్త ప్రభుత్వానికి అభినందనలు చెబుతూ. ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్లో చాలా పెద్ద ఎత్తున మహిళల మిస్సింగ్ జరిగింది. ముప్పై వేల మందికి పైగా మహిళలు మిస్ అయ్యారు. సో వాళ్ళందరినీ కూడా వెతికి తీసుకొచ్చే బాధ్యత జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, అలాగే అనిత గారు హోంమంత్రిగా, అలాగే రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాల్సిన అవసరం ఉంది అనే విషయాన్ని ఆయన చెప్తున్నారు. సో ముప్పై వేల మంది మహిళలు వాలంటీర్ల ద్వారా బయటకు వెళ్ళిపోతే సో వాళ్ళకి సంబంధించిన వివరాలను కేంద్ర హోంశాఖ నేరుగా పవన్ కళ్యాణ్ గారికి చెప్తే, సో కేంద్ర హోంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ కూడా మీ కూటమిలో భాగస్వామిగా ప్రస్తుతం ఉంది కాబట్టి మీరందరూ కలిసి ఆ ముప్పై వేల మంది మహిళలకు సంబంధించిన ఆచూకీని తీసుకొచ్చి ఇవ్వండి. వాళ్ళను ఒక్కరోజు ఆలస్యం చేసినా ఆ మహిళలు ఏమైపోతారో, వాళ్ళు ఏ రకమైన ఇబ్బందులు పడతారో తెలియదు కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా దానిపైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. అలాగే మీరు ఇచ్చిన మిగతా హామీలపైన కూడా దృష్టి పెట్టాలి. amaravati కి సంబంధించిన అంశం పైన, ప్రత్యేక హోదాకు సంబంధించిన అంశం పైన, పోలవరంకి సంబంధించిన అంశం పైన, వీటన్నిటిపైన కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది అంటూ కూటమికి సంబంధించిన నేతలకు ఆయన సూచనలు చేస్తున్నారు. సో మొదటి ప్రెస్ కాన్ఫరెన్స్ అభినందనలు చెప్తూ కూటమికి కొన్ని సూచనలు, మీరు ఇచ్చిన హామీలు వీటిని అమలు చేయండి, ఇవి ప్రయారిటీగా ఉంటాయి, ఇవి ప్రజల ప్రాణాలు ప్రయారిటీ కాబట్టి దాన్ని ప్రయారిటీగా తీసుకోండి అనే విషయాన్ని జడ శ్రవణ్ కుమార్ చెప్తూ వచ్చారు. అయితే ఈ వార్త సాక్షిలో కనపడుతుంది. సో అదే విషయాన్ని నేను మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. గడిచిన నాలుగున్నరేళ్లలో ఎప్పుడు శ్రవణ్ కుమార్ సాక్షిలో కనపడలా, సాక్షిలో ఆయన వార్తలు ఎప్పుడు మనం చూసిన పరిస్థితి లేదు. సో అటువంటిది శ్రవణ్ కుమార్ మాట్లాడిన నిన్న మాట్లాడిన మాటలు సాక్షి మీడియాలో చాలా ప్రధానంగా ప్రముఖంగా వినపడుతున్నాయి. సాక్షి సోషల్ మీడియాలో శ్రవణ్ కుమార్కి సంబంధించిన వార్తల్ని, వీడియోస్ని విస్తృతంగా షేర్ చేస్తూ ఉన్నారు. సో ఇంకా శ్రవణ్ కుమార్ ఇప్పుడు సాక్షి ప్లాట్ఫామ్స్ పైన కనపడుతున్నారా, ప్రభుత్వ వ్యతిరేక ప్లాట్ఫామ్ ప్లాట్ఫామ్స్ పైన కనపడతారా చూడాలి. అయితే ఆయన ప్రభుత్వానికి సంబంధించి మొదటి ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడిన మొదటి మాటలనే సాక్షి ఈ స్థాయిలో ప్రయారిటీ ఇవ్వడం అనేది ఖచ్చితంగా ఆసక్తిని కలిగిస్తోంది. సో ఫర్దర్గా రాజకీయాలు ఎలా ఉంటాయనేది కూడా, శ్రవణ్ కుమార్ దారి ఎలా ఉంటుంది, శ్రవణ్ కుమార్ ఏం మాట్లాడబోతున్నారు, గతంలో కన్ కంప్లీట్గా మద్దతు ఇస్తూ వస్తున్న తెలుగుదేశం పార్టీకి సంబంధించి చాలా అంశాల్లో ఆయన కంప్లీట్గా మద్దతు ఇస్తూ వచ్చారు. ఆ అంశాల్లో మద్దతు ఇవ్వడానికి అప్పుడు ప్రభుత్వం సరిగా చేయలేదు అనేది ఆయన భావన. అయితే ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ కూడా వాటిని ఇంప్లిమెంట్ చేయకపోతే నేను అదే స్థాయిలో మళ్ళీ పోరాటం చేస్తాను లాంటి ఒక ఇండికేషన్ని నిన్న శ్రవణ్ ఇచ్చారు. సో ఫర్దర్గా ఆంధ్రప్రదేశ్లో రాజకీయపరమైన నిర్ణయాలు ప్రభుత్వం ఎలా తీసుకుంటుంది, ఆ నిర్ణయాలపైన శ్రవణ్ కుమార్ ఎలా స్పందిస్తారనేది చూడాల్సి ఉంది.